ప్రొనౌన్ ప్రొనౌన్ని సర్వనామం అంటారు. నౌన్ని నామవాచకం అంటారు. నామవాచకానికి బదులుగా వాడే వాటిని సర్వనామాలు అంటారు. అదే నౌన్స్కి బదులుగా వాడే వాటిని ఇంగ్లీష్లో ప్రొనౌన్స్ అంటారు. నామవాచకం అంటే పేర్లు. రవి, రాజు, రాణి, బాల్ ఇలాగా వస్తువుల పేర్లైనా ఏ పేరునైనా నౌన్ అంటారు. ఆ పేరుని పర్టికులర్గా పేరు పిలవకుండా వాడు, అతను, ఆమె, ఇది, అది అలా పిలిస్తే దాన్నే ప్రొనౌన్ అంటారు. పేరు మెన్షన్ చేయకుండా అతను, ఆమె, అది, ఇది అంటే ప్రొనౌన్. వాటిని ఇంగ్లీష్లో he, she, it, they వీటిని ప్రొనౌన్స్ అంటారు. అంటే హీ అంటే అతను, షీ అంటే ఆమె, ఇట్ అంటే ఇది, దే అంటే వారు. He gents అందరినీ హీ అంటారు, లేడీస్ అందరినీ షీ అని పిలుస్తారు. వస్తువుల్ని ఇట్, ఒక గ్రూప్ గ్రూప్ని దే అని అంటారు. ఇప్పుడు ఒక అబ్బాయి అక్కడ ఉన్నాడు అనుకోండి, దాన్ని హీ. అదే ఒక గ్రూప్ ఉంటే అది క్రికెట్ వా ఆడేవాళ్ళు అక్కడ ఉన్నారు, ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ ఉంటే వాళ్ళని దే. అక్కడ బాల్ ఉంటే it is a ball. ఇలాగా పేర్లకు బదులుగా వాడే వాటిని ప్రొనౌన్స్ అంటారు. ఇక్కడ చూడండి, There are playing cricket. Cricket ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ క్రికెట్ ఆడతారు కాబట్టి దాన్ని దే, వారు క్రికెట్ ఆడుతున్నారు. He is reading, అతను చదువుతున్నాడు. రాము is reading అంటే అది నౌన్, he is reading అంటే ప్రొనౌన్. నౌన్కు బదులుగా ప్రొనౌన్ వాడాం. They are going to school, వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు. She is singing అంటే ఆమె పాడుతుంది. రాణి is singing అంటే రాణి పాడుతుంది. ఇక్కడ పేరు మెన్షన్ చేయకుండా she is singing అంటే ఆమె పాడుతుంది. It is a ball, అది ఒక బాల్. వస్తువుల పేర్లకు బదులుగా ఇట్ వాడతాం. ఇలా పేర్లకు బదులు వాడే వాటిని ప్రొనౌన్స్ అంటారు.